నల్గొండ పట్టణంలోని ముప్పై నలభై ఒకటి వార్డులకు చెందిన ఎనభై మంది బీఆర్ఎస్ పార్టీకి చెందిన యువకులు ఈరోజు నల్గొండ పట్టణం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummala Mohan Reddy, Nalgonda municipal vice chairman Abbagoni Ramesh Goud ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. నూతనంగా పార్టీలో చేరిన వారికి కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నల్గొండ పట్టణంలోని ముప్పై నలభై ఒకటి వార్డులకు చెందిన ఎనభై మంది బీఆర్ఎస్ పార్టీకి చెందిన యువకులు ఈరోజు నల్గొండ పట్టణం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummala Mohan Reddy, Nalgonda municipal vice chairman Abbagoni Ramesh Goud ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. నూతనంగా పార్టీలో చేరిన వారికి కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించినారు. ఈ కార్యక్రమానికి ముందుగా కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి వార్డు నుంచి మంత్రి క్యాంపు క్యాంపు కార్యాలయం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ జూకురి రమేష్, యువజన కాంగ్రెస్ నల్గొండ అసెంబ్లీ అధ్యక్షుడు షేక్ జహంగీర్ బాబా పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో నాగార్జున గౌడ్, మహేష్ అలియాస్ కోటి, వెంకటేష్, శరత్, గురువేందర్, హనీఫ్, సంకీర్తన్ రెడ్డి, అరుణ్, అఖిల్, వినీత్, శ్రీకాంత్ తదితరులు ఉన్నారు.
సాత్విక్ సాత్విక్ శరత్, వినీత్, సంగీత్ రెడీగా ఉన్నాను. మణికంఠ, వెంకటేష్.
కౌలు వేయలే కనుక వీళ్ళందరూ అంటే యాక్చువల్గా మీరందరూ మనోళ్ళే, దయచేసి చిన్న చిన్న ఉంటుంటాయి సంఘటనలు జరుగుతుంటాయి, దాన్ని మధ్యలో పెట్టుకోవద్దు, ఇబ్బంది పడద్దు. మనం అవి పదేళ్ళు అధికారం లేకుండా కష్టపడి మళ్ళీ ఇబ్బంది పడితే మళ్ళీ మళ్ళీ మనోడికి మనం తప్పు చేసినట్టు అయిపోతాం. సరే, ఏమైతే అధికారం వస్తే ఏమవుతుంది ఏం కాదు తర్వాత విషయం, అది ఆ ఫీలింగే వేరు ఉంటుంది లోపల. మనము అనేది ఫీలింగ్ గెలిచిన వాళ్ళకి ఏ విధంగా అయితే ఫీలింగ్ ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ దీనిలోకి వచ్చేందుకు ఇది ఇది మిమ్మల్ని ఉద్దేశించి మన రమేష్ భాయ్ మాట్లాడుతూ కోరుతున్నాం.
అంటూ గతంలో వాళ్ళు అధికారం దగ్గర పెట్టుకొని బెదిరించి పార్టీలో జాయిన్ చేసుకున్నారు. మీ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని, మిమ్మల్ని పోలీస్ కేసులలో ఇరికిస్తామని చెప్పేసి బెదిరించడంతో ఆ రోజు వాళ్ళు పార్టీ మారిన విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే కోటితోటి కూడా నేను అప్పుడు ఎలక్షన్లప్పుడు మాట్లాడడం జరిగింది. కానీ ఈ ఒక్క కోటి ఈ నాగార్జునే కాదు, నల్గొండలో ఉన్నటువంటి అన్ని వార్డులలో కూడా ఆ విధంగానే ఇబ్బందులు పెట్టి పార్టీ నుంచి ప- కాంగ్రెస్ పార్టీ నుంచి గుంజుకున్న పరిస్థితి గతంలో ఉండే. కానీ ఇప్పుడు మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మేమందరం కూడా ఈరోజు పట్టణాధ్యక్షులు మోహన్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, నేను కానివ్వండి, వార్డు కౌన్సిలర్స్ అందరూ కూడా మీకు అండదండగా ఉంటాం. మీ యూత్ అందరూ కూడా ఖచ్- ఖచ్చితంగా ఈ రాబోయే ఎలక్షన్లో నల్గొండ పట్టణంలో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఇంకా మీ మిత్రులు ఎవరైనా ఉన్నా కూడా అందరినీ తీసుకొచ్చి.